దోస్తులందరికీ నమస్తే. ఎట్లుండ్రు? మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇక టమాటా పచ్చడి పెడుతున్నా, ఎందుకంటే ఎండాకాలం వచ్చింది కదా, ఎండబెట్టి టమాటా పచ్చడి పెడితే మస్తు ఉంటుంది. మామూలుగా మనం ఉడకబెట్టి పెడుతుంటాం కదా, కానీ ఇప్పుడు ఎండబెట్టి ఎట్లా పెట్టాలి, ఏం చేయాలనేది చూపిస్తా రాన్రి. ఫస్ట్ మడతమాన్ని కడిగి ఎండలో పెట్టేసిన. అది ఎండబెట్టిన తర్వాత టమాటాలను కడిగి తూడ్చి కాసేపు పక్కన పెట్టేసిన. ఇగో గిట్ల ముక్కలు అనేది కట్ చేసుకున్నా. కొలత కోసం 2 గ్లాసులు తీసుకున్నా, చిన్న గ్లాస్ ఒకటి పెద్ద గ్లాస్ ఒకటి తీసుకున్నా. కొలత అనేది ఇక గ్లాస్ చొప్పున చెప్తే అందరికి అర్థమవుతుందని తీసుకున్నా అన్నట్టు. ఇక ఉప్పు పెద్ద గ్లాస్తోనైతే ఒకటి తీసుకోవాలి, చిన్న గ్లాస్తోనైతే 2 తీసుకోవాలి. ఏది కిలోకి చెప్తున్నా, నేను 3 కిలోల టమాటాలు తీసుకున్నా కాబట్టి ఇంకా పెద్ద గ్లాస్తోని 3 గ్లాసుల రాళ్ళ ఉప్పు జర్రంత తక్కువ అన్నట్టే తీసుకున్నా. ఇక అట్లయితే 200 గ్రాములు అవుతుంది అన్నట్టు. అది పావు సేరు గ్లాస్, అందుకనే కొంచెం ఒక ఇంచు తగ్గించి తీసుకున్నాను. ఒక కిలోకి 200 గ్రాములు, 3 కిలోల పండ్లు కాబట్టి 600 గ్రాములు నేను ఉప్పు అనేది తీసుకున్నా. ఉప్పులో కూడా చిన్న చిన్న రాళ్ళు, నల్లగా ఉప్పు అనేది ఉంటుంది, అది జర చూసుకొని ఏరేసుకోవాలా ఉప్పు పోసేటప్పుడే. ఇక ముక్కలన్నింటినీ కిందికి పైకి చేయి పెట్టకుండా మంచిగా ఇట్లా పెట్టాలన్నట్టు. ఇక మడతమన్లైనా వేసుకొని, లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదైనా సీసం డబ్బా కానీ ఉంటే కూడా అందులో కూడా వేసుకోవచ్చు. మామూలుగా ఎల్లడం దాన్ని గిన్నెను అనేది తీసుకోవాలి. మనము ఉప్పు 2-3 రోజులు కరుగుతుంది కాబట్టి నేను మామూలుగా తీసేసుకున్నాను. ఇది పైకి కిందికి అంటూ ఒక డబ్బాలోకి ఎత్తి పెడదాము. ఇక ఇవి ఎట్లా అంటే కొన్ని రోజులు అనేది ఊరాలి. ఇగో ప్లాస్టిక్ డబ్బా తీసుకున్న ఇక ఇట్లా అనుకుంటూ మనము ఈ టమాటా ముక్కలన్నింటినీ వేసేస్తున్నాను. అగ చూడండి ఎలా వేస్తున్నానో అట్లా వేస్తున్నా. ఇందులో నీళ్లు ఊరితే ఆ నీళ్ళని అనేది పారబోయొద్దు, అవి కూడా ఇందులోనే పోసుకుంటున్నా. ముక్కలు ఎంత సన్నం కట్ చేస్తే అంత జల్దీ ఆరుతాయి. ఇక 3 రోజులు కానీ 2 రోజులు కానీ ఎట్లా అనేది మనము ఎండ ఎట్లుంటుందో దాన్ని బట్టి అట్లా ఎండలో పెట్టుకోవాలన్నట్టు. నేను 3 రోజులు పెట్టిన. దీనికి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. రోజుకు 2 సార్లు గంట పెట్టి పైకి కిందికి అనాలి, లేదా ఇగో ఫస్ట్ రోజు కాబట్టి నేను ఇట్లా పైకి కిందికి అన్నట్టుగా ఊపిన అన్నట్టు ఇట్లా ఊపినా సరిపోతుంది ఫస్ట్ రోజు కాబట్టి. ఇక మడతమని తీసుకున్నా కానీ ఇక పచ్చడి పెట్టుకుందాం తర్వాత అనుకున్నా. మడతమని అంతా మంచిగా పొడిగా ఉన్నట్టుగా చేసేసిన. ఇక దీంట్లో కూడా వేసుకొని ఇట్లా మూత పెట్టచ్చు, కాకపోతే గాలి పోతుంది, బట్ట కట్టాలి. ఇక ఎందుకని ఇక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాం.
ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇంకో వాటర్ అన్నీ ఎలా వచ్చాయో చూడండి. ముక్క అనేది కూలబడిపోయింది. మనము ఒక రోజు ఒక మార్నింగ్ ఈవినింగ్ ఇలా పైకి కిందికి అనుకున్నాము. అనుకున్నాక ముక్క అంతా జర మెత్తబడ్డది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఇలా తీసుకొని వాటర్ లేకుండా ఇందులో వేసేసుకుందాం. ఫస్ట్ వితౌట్ వాటర్తో ఇట్లా ఉంచుకుంటూ ఇందులో మొత్తం ఇలా వేసేసుకోవాలి. అంతా దేవేసుకోవాలండి. ఇట్లా చిన్న చిన్న పీసెస్ కూడా ఉంటాయి కదా, వీటిని అన్నిటిని ఇట్లా మంచి గట్టిగా పిండుకొని ఇందులో వేసేసుకోవాలా.
పులుపు వాసన.
పుల్లటి వాసన వస్తుందా? పుల్లటి వాసన వస్తుంది ఇట్లా అంటుంటే. ఇంకా ఇట్లా అంతా దేవేసి వేసుకోవాలా. ఇప్పుడు రసం అనేది ఎంత ఊరిందో చూడండి. ఇంత రసం కొంచెం పైకి పెట్టి. ఇంత రసం అనేది ఊరింది. దీన్ని ఏం చేయాలనేది చెప్తా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇట్లా మనం ముక్కలు దేవేసినాం, కానీ ఇట్లనే ఆరేసినాం అనుకో ఇక పొద్దు ఊపుతుంది ఆరనికి. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా పిండుకొని గట్టిగా పిండుకొని ఇట్లా ఒత్తుకొని చిన్నగా ఇట్లా విడివిడిగా మనము ఆరేసుకోవాలి. ముక్కలు ఏమీ లేకుండా ఇట్లా ఆరేసుకోవాలి. ఇట్లా ఆరేసుకుంటే వక్కలు వక్కలు ఆరుతాయి అన్నట్టు. ఏడ జాగ దొరికితే ఆడ వెళ్ళడం ఇట్లా అన్నీ వేసి ఇట్లా ఎండబెట్టుకోవాలి. ఇట్లా ఎండబెట్టుకొని అనావతం ఇట్లా రెండు పక్కల తీసుకెళ్ళి ఎండకు పెట్టుకోవాలి. ఈ మనం నైట్ పూట ఆరేసినాం అనుకో, ఇట్లా ఫ్యాన్ గాలి కారిన తర్వాత అయినా తీసి ఇందులో పోసుకున్నా సరే. ఇప్పుడు ఈ రసం ఉంది కదా, దగ్గరికి రా. ఈ రసము ఎడల్పు దాంట్లో పోసుకొని ఈ రసాన్ని కూడా ఇట్లనే ఉంచుకోవాలి. ఇక దీనికి ఏంటంటే ఎండ దాకి ఇదంతా మనకి మంచిగా అవుతుంది. ఈ రసం కూడా మనకు పచ్చడకు ఉపయోగపడుతుంది. ఉత్తిగా పారేసేది ఏముండదు. దీంట్లో ఏం కలపాలా, ఎట్లా కలపాలా, ఎట్లా పచ్చడి చేసుకోవాలనేది చూపిస్తాను.
వక్కలతో పాటు ఈ టమాటా రసాన్ని కూడా ఒక పల్చటి క్లాత్ పెట్టి ఎండలో ఎండబెట్టిన. తర్వాత చింతపండు తీసుకున్న. చింతపండు మనము మిక్సీకి వేసే ముందే తీసుకుంటాము. ఆ చింతపండులో ఈనెలు కానీ గింజలు కానీ ఏవి లేకుండా నీట్గా చేసుకోవాలి. నీట్గా చేసుకొని మనము ఈ రసంలో ఆ చింతపండును అనేది నానబెడుతున్నాను. ఇట్లా విడివిడిగా అనుకుంటూ శుభ్రం చేసిన చింతపండును చేస్తున్నాను. ఏం తడి తగలకూడదు, అందుకనే నేను చెక్క గరిటనే వాడిన. ఇట్లా చెక్కతో చేసిన సలాకిని వాడితే కొంచెం బాగుంటుంది అనేసి, మనం రుబ్బేటప్పుడు కూడా బాగుంటుందని ఇలా తీసుకున్నాను అన్నట్టు. ఇలా కాసేపు నానబెట్టాలి. ఆ రోజు ఎప్పుడైతే మనం మిక్సీ చేసుకుంటామన్నప్పుడు అప్పుడు. ఇదిగోండి గలగల ఎంత చక్కగా ఆరిపోయినాయి కదా. వీటిని మనం మిక్సీ అనేది చేసుకుందాము. ఇక మిక్సీ జార్లో ఇవి వేస్తున్నాను. వీటిని వేసి బరకగా మనం మిక్సీ పట్టాలి. చింతపండు అంతలో ఒక నానుతూ ఉంటుంది కదా, మనము 4 అవర్స్ అయినా మినిమం చింతపండు నానాలి. ఇక చూడండి బరకగా మిక్సీ అనేది చేసేసుకున్నాను. ఇలా ఆ పౌడర్ అంతా మిక్సీ చేసేసుకుందాము. కొంతమంది అలాగే వేసేస్తారు, కాకపోతే ఏంటంటే తొనలు తొనలు మళ్ళీ అంత మంచిగా రాదన్నట్టు పులుపు. అందుకనే కొన్ని కొన్ని వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. అది ఒక డబ్బాలో పోసేసుకున్నాను. అట్లాగే మెంతులు ఆవాలని ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ తీసుకొని జాగ్రత్తగా
చక్కగా కలర్ చేంజ్ కాకుండా మాడకుండా మంచి సువాసన వచ్చేటట్టు వేపేసాను అన్నట్టు. వీటిని వేపి అప్పుడే వేడివేడిగా ఉండగానే మిక్సీ చేసేసాను. ఈ పొడిని కూడా ఆ డబ్బాలో వేసేస్తాం. అలాగే ఇప్పుడు వచ్చేసి కారం కొలత. కారం కొలత ఎట్లా అంటే ఇంకోండి, ఇది మనం కొలితే ఆ మెంతి పొడి ఇంత అనేది వచ్చేసింది. కారం కొలత కూడా మనము కిలోకి 200 గ్రామ్సే. చింతపండు కారము 200 గ్రామ్స్. మెంతి పొడికి లెక్క ఏం లేదు, ఆవల పొడికి కూడా లెక్క లేదు. అలాగే మనము ఉప్పుకు మాత్రం కొంచెం తక్కువ చేసుకొని తీసుకుందాము. ఇదిగోండి, అందుకే నేను ఇప్పుడు చిన్న గ్లాస్తోని చూపిస్తున్నాను. ఇలా నేను 3 కిలోలకి 6 పావుల గ్లాసులు మామూలుగా అనుకొని తీసుకున్నాను, ఎక్కువ అనకుండా లైట్గానే తీసుకున్నాను అన్నట్టు. ఇది మనము తినే కారాన్ని బట్టి ఆ కారము మిరపకాయలు ఆడిచిన కారమే నేను, అందుకనే అది తీసుకున్నాను. ప్యాకెట్ కారం అయితే ఒక మాదిరిగా తీసుకోవాలి. గ్రైండర్లో వేస్తే బాగుంటుందన్నారు, అందుకని ఆ చింతపండు రసం తీసుకొని గ్రైండర్ దగ్గరికి వచ్చేసాను. గ్రైండర్లో ఫస్ట్ చింతపండు రసం వేసాక నేను డబ్బాలో తెచ్చిన పొడులన్నీ ఉన్నాయి కదా, అవి వేసి మిక్సీ అదే గ్రైండర్ పట్టించేసాను అన్నట్టు. వాళ్ళు చేతులు పెడుతున్నారు, నాకు ఎందుకో కొంచెం నచ్చలేదు. నేనే మిక్సీలో వేసుకుంటే బాగుండు అనిపించింది. కాకపోతే గ్రైండర్లో చేస్తే చాలా గట్టిగా వచ్చింది. ఇదంతా ఒక డబ్బాలో పెట్టించేసుకొని వచ్చేసి మడతమన్లోకి మార్చేసాను. మడతమన్లోకి మార్చి తెల్ల బట్టని కట్టేసి చక్కగా ఇలా పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఎంత వచ్చింది అంటే చూపిస్తాను రండి. కుండ మొత్తం చాలా చక్కగా ఉందనుకుంటున్నారా? కాదు, అడుగులకు పోయింది, అంతే వచ్చింది. కాకపోతే 3 కిలోలకి గింతేనా అనిపించింది. కానీ టేస్ట్ అయితే ఏముంది తెలుసా. ఇక కొంచెం అంతా గిన్నెలోకి తీసి పెట్టి ఇక దానికి కావాల్సిన వస్తువులన్నీ రెడీ చేస్తున్నా. ఏం లేదు, మనం మామూలుగా పోపెట్లు వేసుకుంటాం, అట్లా నేను పోపు అనేది పెడుతున్నా. 2 పావుల నూనె పోసిన, అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ముందే కడిగి పెట్టుకున్న ఎల్లిపాయ ఒలిసి అలా ఒక నొక్కు నొక్కి పెట్టేశాను అన్నట్టు. దాన్ని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నా. ఇక పోపు పెట్టేది కూడా చెప్పేది ఉందా, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నేను స్పెషల్ ఏంటంటే నేను కొంచెం మినప్పప్పు వేస్తే నాకు చాలా ఇష్టం అన్నట్టు. ఇక్కడ మినప్పప్పు వేస్తే అది నోట్లోకి వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ మంచిగా వేగాలి. అట్లాగే ఎండుమిరపకాయలు కూడా వేసిన, ఎల్లిపాయలు కరివేపాకు వేసేసి పసుపు వేసేసి తాలింపు అయితే రెడీ చేసేసిన. చాలామంది ఈ టైంలో ఇంగువ వేస్తారు, కాకపోతే ఇంగువ ఫ్లేవర్ కన్నా నాకు టమాటా ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలని ఉంది. ఇలా టమాటాలు తక్కువ రేటు ఉండి ఎండాకాలం వచ్చినప్పుడు మన పాతకాలపు వంట అమ్మమ్మల కాలంలో చేసేవాళ్ళు ఇలా ఎక్కువ. ఇప్పుడంత ఓపికలు ఎవరికి ఎక్కువ లేవు, కానీ అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడి వేడి అన్నంలో కనుక ఇలా వేసుకొని 2 ముద్దలు తింటే ఆహా అంటారు.